ఈరోజు మాఘ పౌర్ణమి సందర్భంగా బీచ్లో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. వారికి పుణ్యమాసం సందర్భంగా భక్తులు వారి వారి గ్రామాల నుంచి, వారి వారి జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ స్నానాలు ఆచరిస్తున్నారు. వారికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా జీవీఎంసీ సిబ్బంది కానీ, పోలీసు సిబ్బంది కానీ, ఫిషరీస్ సిబ్బంది కానీ చాలా చక్కటి ఏర్పాట్లు చేశారు. మరి మా గంటా శ్రీనివాసరావు ఎమ్మెల్యే గారు కూడా దీనిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు.
బాబు కొంచెం వెనక్కి రావాలి.
మరి భక్తులైతే వారు పుణ్యస్నానాలు ఆచరించి వారి ఇండ్లకు సక్రమంగా చేరుకోవాలని, వారి పూజా ఫలాలు సహకరించాలని. మరి మనం చూస్తున్నాం ఇక్కడ మెడికల్ సిబ్బంది మెడికల్ సిబ్బంది కూడా అందుబాటులో పెట్టారు. పోలీస్ వ్యవస్థ, ఫిషరీస్ డిపార్ట్మెంట్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. భక్తులందరూ డ్రెస్సులు మార్చుకోవటానికి కానీ, వారికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా కానీ పోలీసు బందోబస్తు, అలాగే మా ఫిషర్మెన్స్తో కూడా ఇక్కడ గజ ఈతగాళ్ళు కూడా పెట్టడం జరిగింది. ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు, పోలీసు వారు, జీవీఎంసీ సిబ్బంది అందరూ కూడా మార్నింగ్ వచ్చి భక్తులకి ఏ అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు ఉన్నారు. భక్తులు కూడా మీరు బట్టలు, విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకొని మీ ఇళ్ళకి చేరే వరకు కూడా మీరు చాలా జాగ్రత్తగా తీసుకోవాలని భక్తులు వినయపూర్వకంగా మైకుల్లో కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి భక్తుడు కూడా ప్రమాద బారిన పడకుండా ఉండడానికి కూడా ఎప్పటికప్పుడు మైకులో ప్రచారం చేయడం జరుగుతుంది.